హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చూపించబోతున్నాను. ముందుగా గోరుచిక్కుడుకాయని ఇలా ముక్కలాగా కట్ చేసుకుని వాటర్ పోసుకుని స్టవ్ పైన పెట్టుకోండి. పక్కన స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని దగ్గరికి మగ్గపెట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముక్కల్ని దగ్గరికి అయితే పారించుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఆనియన్స్ మగ్గుతూ ఉన్నప్పుడు దాంట్లోకి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గపెట్టుకోవాలి.
చిక్కుడుకాయ ముక్కలు దగ్గరికి ఉడికిపోయిన తర్వాత కర్రీలోకి వేసేసుకొని
మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. తర్వాత సరిపడ కారం కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని సరిపడా వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు దగ్గరికి ఉడకపెట్టుకోవాలి. దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు పాలు వేసుకోండి. పాలు వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పాలు కూడా దగ్గరికి మరిగిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. అలా ఉడికిపోయిన తర్వాత కరివేపాకుతోటి గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి. అంతే అండి, గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.